ముఖ్య కార్యకర్తల సమావేశం మాట్లాడుతూ ఏంటంటే, మాలలను చిన్నచూపు చూస్తున్న బీజేపీ పార్టీ ఒక్క సీటు కూడా ఎమ్మెల్యే ఎమ్మెల్యేది కూడా లేదు, ఎంపీ సీటు కూడా లేదు, ఎంపీ సీట్లు కూడా కేటాయించలేదు. అందుగురించని దయచేసి బీజేపీ పార్టీలో ఉన్న మాలలారా మీరు ఆలోచన చేయండి. ఏంటంటే ఎంతో పని చేస్తున్నారు మీరు బీజేపీకి అండదండగా ఉండి, కానీ మాలలకు ప్రాతినిధ్యం లేదు బీజేపీ పార్టీలో. ప్రాతినిధ్యం లేనిది బీజేపీ పార్టీకి ఓటు ఏంటికి వేయాలి మాలలు? అందుగురించని మాలలు ఎక్కడ చూసినా బీజేపీ పార్టీని ఓడించాలని మేము పిలుపునిస్తున్నాం. mala mahanadu ఎంతవరకైనా కూడా అదేవిధంగా మాల మహానాడుకెళ్ళి మా కిషన్ రెడ్డి ఎక్కడ ఉన్నా కూడా మేము నామినేషన్లు కూడా ఏపియాలని మేము అందరినీ తయారు చేస్తున్నాం మాలలను. ఏంటికంటే మాలలకు అనేది గుర్తింపు లేదు, గుర్తింపు లేని పార్టీలా ఏంటుకుంటారు మాలలారా? అందుగురించే mala mahanadu డిమాండ్ చేస్తుంది.
చేయడం జరిగింది. ఎందుకంటే మాలలకు చిన్న చూపు చూస్తున్న బీజేపీ పార్టీని చిత్తుగా ఓడించాలని mala mahanadu మేము అందరం mala mahanadu నాయకులందరినీ కోరుచున్నాం. ముఖ్యంగా బీజేపీ పార్టీలో ఉన్న మాల సోదరులారా, ఇప్పటికైనా మీరు మేల్కొనండి. మీ ముందే నగ్న సత్యం కనిపిస్తుంది మీకు. ఎందుకంటే మాలలకు మూడు పార్లమెంట్ స్థానంలో కానీ ఒక అసెంబ్లీ సీట్, కంటోన్మెంట్ సీటు కూడా కేటాయించలేదు బీజేపీ పార్టీ. సోదరులారా, మీరు ఇప్పటికే గుర్తెరిగి మీరు పార్టీ నుంచి బయటికి వచ్చి బీజేపీ పార్టీకి చిత్తుగా ఓడించాలని చెప్పి, ఎందుకంటే బీజేపీ పార్టీ మాలలకి తీవ్ర అన్యాయం చేస్తుంది, రాజ్యాంగాన్ని మారుస్తా అంటుంది, దళితులను విడగొట్టిన పార్టీ బీజేపీ పార్టీ. సోదరులారా, ఇప్పటికైనా నష్టం జరగలేదు, రాబోయే నష్టకాలం. అందుకనే మీరు బయటికి వచ్చి పార్టీ నుంచి mala mahanadu మీ మీకు విన్నపిస్తుంది ఏంటంటే, మీరు బయటకు వచ్చి బీజేపీని చిత్తుగా ఓడించాలని చెప్పి, కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని చెప్పి మేము అన్ని జిల్లాలు అన్నీ తిరుగుతున్నాం. కాంగ్రెస్ పార్టీ గెలిపించాలని మేము అన్ని జిల్లాలు తిరుగుతున్నాం. కనుక సోదరులారా, మీరు బీజేపీ బీజేపీలో ఉన్న ప్రతి ఒక్క మాల కార్యకర్త లీడర్లందరూ ఇప్పటికే మీరు బయటికి వచ్చి కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని కోరుతున్నాం. జై భీమ్.
అవును.
నేను గోబోజు రమేష్, మాల ప్రజా సంఘాలు చేసి వర్కింగ్ చైర్మన్. ఈరోజు భారతీయ జనతా పార్టీలో మాలలకు ప్రాధాన్యత లేకుండా పోయింది. మూడు ఎంపీ సీట్లలో ఒక్క ఎంపీ సీటు కూడా మాలలకు కేటాయించలేదు. అదేవిధంగా కంటోన్మెంట్ సీటు కూడా ఇలా మాలలకు కేటాయించకుండా బీజేపీ పార్టీ తీవ్ర ద్రోహం, అన్యాయం చేసింది మాలలకి. కాబట్టి బీజేపీ పార్టీని ఓడించాలని చెప్పేసి మాలలందరికీ పిలిపిస్తున్నాం. ఇదే సందర్భంలో కాంగ్రెస్ పార్టీలో మాలలకు అత్యంత ప్రాధాన్యత ఉంది. ఎమ్మెల్యే సీట్లు ఎక్కువ ఇచ్చారు, ఎంపీ సీట్లు కూడా ఎక్కువ ఇచ్చారు మాలలకి కాంగ్రెస్ పార్టీ. కాబట్టి కాంగ్రెస్ పార్టీలోనే మాలకు ప్రాధాన్యత ఉంది. కాబట్టి మాలంతా కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటేసి కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని చెప్పేసి, బీజేపీ పార్టీని ఓడించాలని చెప్పేసి mala mahanadu మాల ప్రజా సంఘాల జేఏసీ తరఫున అంత యావత్ మాల సమాజాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. అందరూ ఇదే మీ నినాదంగా తీసుకొని బీజేపీని ఓడించి కాంగ్రెస్ని గెలిపించాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జై.
నా పేరు బూర్గుల వెంకటేశ్వర్లు, మాల ప్రజా సంఘాల జేఏసీ వర్కింగ్ చైర్మన్. ఇవాళ బీజేపీ పార్టీ మూడు పార్లమెంటు కంటోన్మెంట్ అసెంబ్లీ సీటుతో సహా నాలుగు రిజర్వ్ సీట్లలో ఒక్క సీటు కూడా మాలలకు కేటాయించలేదు. అంటే కేవలం పూర్తిగా మాలల పైన వివక్షను ప్రదర్శిస్తుంది బీజేపీ పార్టీ. అలాంటి పార్టీకి మాలలు ఎందుకు ఓటేయాలనేది ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాం. రాష్ట్ర అధ్యక్షులు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు దీనికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఎందుకు టికెట్లు ఇవ్వలేదు? మాలలను ఏ తీరుగా ఓటు అడుగుతారు మీరు? టికెట్లు ఇవ్వకుండా మాలలను అవమానిస్తూ బీజేపీ పార్టీలో మాలలను బయటికి పంపించే కుట్రలు చేస్తున్నారు బీజేపీ పార్టీ నుంచి ఎంతో సీనియర్ నాయకులను కూడా. రాజ్యాంగాన్ని మారుస్తామన్న బీజేపీ నాయకులను ఈ దేశాన్ని పరిరక్షించాలన్నా రాజ్యాంగాన్ని మార్చకుండా ఉండాల్సిన అవసరం ఉన్నది. ఈ సందర్భంగా ఈ రాష్ట్రంలో ముందుగా ఈ Secunderabad పార్లమెంట్ నియోజకవర్గంలో పోటీ చేస్తున్న రాష్ట్ర అధ్యక్షులు కేంద్ర మంత్రివర్యులు కిషన్ రెడ్డి గారిని ఓడించడం ద్వారానే బీజేపీ పార్టీని ఢిల్లీలో ఢిల్లీ స్థాయిలో గద్దె దింపొచ్చు అనేది mala mahanadu ప్రగాఢంగా విశ్వసిస్తుంది. అందుకు బీజేపీ పార్టీలో ఉన్న బయట ఉన్న మాలలు, దళితులు, ప్రజాస్వామిక వాదులందరూ కూడా బీజేపీకి వ్యతిరేకంగా ఓటేయాలని ఈ సందర్భంగా విన్నవిస్తున్నాం. జై భీమ్.